హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లో చూసి కంగారు పడకండి. రీసెంట్గా గుడివాడ వెళ్ళాము మేము. వెళ్తున్న దారిలో ఇలా గుడివాడ నుంచి వచ్చే బస్సు కాలువలోకి వెళ్ళబోయింది. చాలా హ్యాపీ అనమాట, ఎందుకంటే ఎవ్వరికి ఏం కాలేదు. డ్రైవర్ గారు చాలా జాగ్రత్తగా ఎవ్వరికి ఏ ప్రమాదం జరగకుండా అయితే బయటకి తీసుకురాగలిగారు అని అందరూ చెప్పారు. డ్రైవర్ గారిని చాలా మెచ్చుకున్నారు వాళ్ళందరూ, మమ్మల్ని ప్రమాదం నుంచి తప్పించారండి అని. అందుకు చాలా హ్యాపీ. రీసెంట్గా మేము గుడివాడ వెళ్ళామన్నమాట. మాకు ఇన్విటేషన్ ఒకటి వచ్చింది, మా పెద్ద మావయ్య గారిది రిటైర్మెంట్ ఫంక్షన్, అలాగే వాళ్ళ మనమరాలది ఫస్ట్ బర్త్డే. అయితే మేము ఇంకా రెడీ అయ్యి బయలుదేరేసాము. గుడివాడ వెళ్తున్నామండి. గుడివాడ రూట్ మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఎంత దారుణంగా ఉంటుందో కదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉంటుంది అనేది. మేమైతే ఒక నైన్ మంత్స్ బ్యాక్ వెళ్ళాం. మా పాపది ఫంక్షన్ జరిగితే ఇన్విటేషన్ ఇవ్వడానికి వెళ్ళాం. అప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. రీసెంట్గా కురిసిన ఈ వర్షాల వల్ల ఇంకా బాగా గుంతలు ఏర్పడినాయి. ఈ రోడ్డు ఎప్పటికప్పుడు మరమ్మతులు చేస్తూనే ఉంటారు, కానీ అటు ఇటు కాలువలు, పొలాలు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ట్రాక్టర్స్ ఎక్కువ తిరగటంతో ఈ రోడ్డు బాగా డ్యామేజ్ అయిపోతుంది. ఎప్పటికప్పుడు డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ఎంత గుంతలు గుంతలుగా ఉందో అసలు. ఎగిరి ప కారులో కూడా ఎగిరి పడుతూ ఉన్నాం అంటే ఇంకా ఆర్టీసీ బస్సుల్ని ఒకసారి ఊహించుకోండి. అట్లా ఇంకా మేము బయలుదేరేసాము. ఇంకా మా బాబుకి ఇక నిద్ర వస్తుందన్నమాట. ఇంకా ఒళ్ళో పడుకుంటే అలా మాటలు చెప్పుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళాము.
వచ్చేస్తాయి.
అదే మొత్తం అసలు పొలాలు కాలువ కలిసిపోయింది, ఎక్కడ కాలు లేదు. కరెక్ట్గా నార్లు.
స్వీటు వచ్చింది చూడరా.
ఇప్పుడు తీ స్వీట్ అమ్మ, స్వీట్ వీడియో తీ. ఇదిగో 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 తీ, అట్లా తీ, అది శబాష్.
నిన్నప్పుడు
స్పీడ్ బ్రేకర్ కదా తగిలింది.
కాదు ఇయ్యి.
మా కాన్వర్సేషన్ బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. కాలువలు అని చెప్పాను కదండి, రోడ్డు కట్ సైడ్ ఇటు సైడు. ఈ కాలువల్లో వాటర్ అంతా పొలాల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడే నార్లు వేశారండి, వరి నార్లు వే వేశారు. ఎప్పుడు ఎందుకోనండి వాతావరణం వరి నార్లు వేసేటప్పుడైనా లేదా వేసిన తర్వాతైనా లేదా పంట ఇంకా చేతికి వచ్చేస్తుంది అన్న టైంలోనే ప్రకృతి ఇలా విలయతాండవం చేస్తుంది, రైతులకి ఎంతో నష్టం చేస్తుంది. ఎంతైనా వాళ్ళు చాలా బాధపడతారండి. వాళ్ళ బాధతో పోలిస్తే మన మనం రోజు పడే బాధలు చాలా తక్కువ. మన నోట్లోకి ఐదు వేలు వెళ్ళాలని వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకు వచ్చే నష్టాన్ని కూడా పక్కన పెట్టేసి మన భోజనం కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. మీలో ఎవరైనా వరి అంటే పొలం ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుంది అట్లా అంటే వరి చేతికొచ్చే టయానికి వర్షాలు పడితే మాకైతే చాలా చాలా బాధేస్తుందండి. మేము పోరంకి నుంచి నిడమనూరు, నిడమనూరు నుంచి పోరంకి వెళ్ళే దారి ఉంటుంది. ఆ దారిలో కూడా ఫుల్గా వరి నార్లే వేస్తారండి. ప్రజెంట్ వరి నార్లు వేస్తున్నారు ఇక్కడైతే. కొందరు వేసేసారు, కొంతమంది వేస్తూ ఉన్నారు. ఈ వేసే వాళ్ళ పొలాల్లోకి ఫుల్గా వాటర్ వచ్చేసినాయండి. ఆ వాటర్ని పక్కనున్న కాలువలోకి మోటార్ల ద్వారా బయటికి పంపించేస్తున్నారు. కానీ ఈ అటు ఇటు పొలాలు ఈ రోడ్డు వలన ఈ రోడ్డు మాత్రం చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మా జర్నీ అయితే ఇలా సాగుతూ ఉందండి. పచ్చని పొలాలు, ఆ పచ్చని చెట్లని చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా జర్నీ అయితే సాగిపోయింది. ఇలా వెళ్తూ ఉన్నాము. దాదాపు ఒక వన్ అవర్లో వెళ్ళాల్సింది మేము one and half hour time ఇంకా ఎక్కువే పట్టేసింది. నియర్లీ టూ అవర్స్ పట్టింది నిడమనూరు నుంచి గుడివాడ వెళ్ళటానికి. మేము అక్కడక్కడ నేను కొంత మ్యూజిక్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చూస్తాను అండ్ మీకు రిప్లై కూడా ఇస్తాను.
భలే ఉంది కదా ప్లేస్, సూపర్. ఇటు చూడు బాబా ఎంత బాగుందో అసలు ప్లేస్.
ఆపవే, ఫోటోలు దిగుదాం.
వద్దులే.
చూసారు కదండి అక్కడ ఎంత జనమో, దాదాపు బస్సు అయితే ఫుల్గా ఉందండి. మా కారు ఆగేటప్పటికి ఒక్కొక్కళ్ళు గుండెల్ని చేతిలో పట్టుకుని వచ్చారు. చూసి చాలా భయం వేసిందండి. వాటర్ తాగుతారా అని అడిగాను, కానీ వాళ్ళందరూ టెన్షన్లో ఉన్నారు. వాళ్ళ చుట్టాలకి అందరికీ ఫోన్లు చేస్తున్నారు, ఇలా బస్సు వెళ్ళపోయింది, ఆగిపోయింది, సేఫ్గానే ఉన్నాము, వస్తున్నాము అని ఫోన్లు చేసి చెప్తున్నారనమాట. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. డ్రైవర్ గారు మాత్రం చాలా చాకచక్యంగా తీసుకొచ్చారు అని అక్కడ వాళ్ళందరూ చెప్పారు. డ్రైవర్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ రోడ్లు కట్ చేసేసినట్లు ఉంటాయి కదా, దానివలన వెంటనే ఎక్కువ అటు నుంచి ఇటు వచ్చేటప్పుడు బస్సులు జారిపోతూ ఉంటాయండి. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా బస్సు అలా ఆగేటప్పటికి అటు ఇటు ఉన్న ట్రాఫిక్ ఆగిపోయిందండి చాలా. అందరూ దిగి బస్సునైతే పుష్ చేసి బయటికి జాగ్రత్తగా లాక్కొచ్చారండి. అందరూ సేఫ్. ఇంకా అట్లా మేము ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాము. కొంచెం సేపు ఫంక్షన్ దగ్గర ఉండేసి ఎంజాయ్ చేసాం. మా రిలేటివ్స్ అందరినీ ఒకసారి మీట్ అయ్యి
కూర్చోండి, మీరిద్దరు కూర్చుంటే ఉంచేయండి, తీయొద్దు. అయ్యే వరకు ఉంచుకోవాలి మీరు. మన శారీ తీసుకోండి, శారీ తీసుకోండి మీరు. శారీ కప్పండి.
రిలేటివ్స్ అందరినీ కలిసి హ్యాపీగా కాసేపు మాట్లాడుకొని ఇంకా లంచ్ టైం అయిపోయింది. లంచ్ తినేసి ఇంకా మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మా బాబుని వీడియో తీయడం వాడికి అంత నచ్చదు కాబట్టి చేయాలి అడ్డు పెట్టేస్తున్నాడు. ఇంకా హ్యాపీగా మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చాలా మంచి మంచి ప్లేసెస్లో అంటే అటు ఇటు పచ్చగా కనిపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మనకు కూడా కొంచెం బూస్టప్ అయినట్లు అనిపించింది. ఇంకా అందరం హ్యాపీగా మాట్లాడుకుంటూ మా అత్తయ్య గారు, మా పిన్ని గారు, పిల్లలు మేమందరం కాసేపు ఇక అంతా మాట్లాడుకుంటూ రిటర్న్ అయితే వచ్చేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే మన ఫ్యామిలీలోకి జాయిన్ అవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కమెంట్ సెక్షన్లో మీ పేరుతో పాటు ఒక మంచి కామెంట్ పెట్టండి. నేను రే నెక్స్ట్ వీడియోలో మీ పేరుతో అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నేను నా ఛానల్లో అయితే చెప్పుకుంటాను. హ్యాపీ అనమాట ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేది ఒక హౌస్ వైఫ్గా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చూసారా ప్రకృతి ఎంత బాగుందో కదా. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. See in the next video. Bye.